హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కావేరి అక్షయ పడుకునే పరుపు మీద నీళ్లు పోసి అక్కడి నుంచి వెళ్ళి కూర్చోగానే అంతలో అక్షయ వచ్చి పరుపు తడిచిపోయి ఉండటం చూసి పరుపు ఎలా తడిచిపోయింది అయ్యో అని అనుకుంటూ వెంటనే కావేరి వైపు చాలా అనుమానంగా చూస్తూ అక్కడి నుంచి లేచి వెళ్ళి చాప వేసుకొని ఇక ఫ్యాన్ వేసుకొని చాప మీద అక్షయ పడుకోగానే ఇక కావేరి చూసి ఓర్వలేక, పనికి మాలిన జనం ఇంట్లో చేరి పందికొక్కలా తింటుంది చాలక ఫ్యాన్ వేసుకుని మరీ పడుకుంటున్నారు. కరెంటు బిల్లులు కట్టలేక చస్తున్నాం, ఇంకా నయం ఏసీలు కావాలని అడగలేదు అని కావేరి తిడుతూ ఉంటుంది. దాంతో అక్షయ అర్థం చేసుకుని వెంటనే అక్కడి నుంచి చాప తీసుకుని బయటికి వెళ్ళిపోగానే, చూసావా దానంతట అదే బయటికి వెళ్ళిపోయేలా ఎలా చేశానో అని కావేరి బంటుతో అంటూ ఉంటా. నువ్వు సూపర్ అమ్మా అని బంటు అంటుంటే, అసలే దోమలు బయట ఎక్కువగా ఉన్నాయి, రాత్రంతా దోమలతో కుట్టించుకుంటుంది, ఉదయానికల్లా ఏ డెంగ్యూ లాంటి జ్వరమో వచ్చి మంచాన పడుతుంది, వైద్యానికి డబ్బులుండక అటు నుంచి అటే కాటికి పోతుంది అని కావేరి చెప్తూ ఉండగా, అలాగే జరగాలి, అప్పుడు తాతయ్య వాళ్ళు ప్రతిదానికి నన్ను అక్షయతో పోల్చకుండా ఉంటారు అని బంటు కూడా అంటూ ఉంటాడు. ఈ కంతలో అక్షయ బయట చాప వేసుకుని కూర్చొని చందమామ వైపు చూస్తూ, అమ్మా ఈ రోజు రాత్రికి నేను బయటే పడుకుంటాను, నాకు ఎలాంటి ఆపద రాకుండా నువ్వే చూసుకో. అయినా నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతున్నాను, ఎప్పుడు నేనే నీ గుడికి వచ్చి నిన్ను చూడాలా, నువ్వు నా దగ్గరికి రావా? ఆ నిన్ను ఎలా రప్పిస్తానో చూస్తూ ఉండు అని అనుకుంటూ వెంటనే అక్కడ చుట్టూ దిక్కులు చూస్తూ ఉంటుంది. అక్కడ ఒక బొగ్గు ముక్క దొరకటంతో దాంతో గోడ మీద అమ్మవారి బొమ్మ గీసి చాలా సంతోషంగా వెళ్లి చాప మీద పడుకొని అమ్మవారి బొమ్మ వైపే చూస్తూ ఉంటుంది. అంతలో తనకి దోమలు కుట్టడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ అలాగే కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటుంది. అంతలో ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. గీసిన గోడ మీద అమ్మవారి బొమ్మలోంచి శక్తి బయటికి ప్రవేశించి అక్షయ కింద పరుపు అలాగే అక్షయకి దోమతెర ఏర్పాటైపోతుంది. ఆ అమ్మవారి బొమ్మలోంచి నిజమైన అమ్మవారు అక్షయాన్ని చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు శేఖర్ అక్షయ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని, అవని ఇన్ని రోజులు నీ దగ్గరే ఫోన్ పెట్టుకొని నన్నే ఆట పట్టిస్తావా, ఇప్పుడు నిన్ను నేను ఎలా ఆట పట్టిస్తానో చూడు అని వెంటనే అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అవని ఫోన్ లిఫ్ట్ చేసి గొంతు మార్చుకొని, హలో శ్రీకర్ గారు చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. అబ్బా ఏం నటిస్తున్నావు అవని, నువ్వు గొంతు మార్చడం వల్ల ఇన్ని రోజులు నిన్ను కనిపెట్టలేకపోయాను అని శ్రీకర్ అనుకుంటూ ఉండగా, హలో శ్రీకాంత్ గారు చెప్పండి అని అవని పిలుస్తూ ఉండగా, నా పేరు శ్రీకాంత్ కాదండి శ్రీకర్ అని చెప్తూ ఉంటాడు. ఏదైతే ఏంట్లేండి, రెండిట్లోనూ శ్రీ ఉంది కదా అని అవని అంటుంది. అబ్బో మీవి మామూలు తెలివితేటలు కాదండి బాబు అని మెచ్చుకుంటూ ఉంటాడు. మీ పొగడ్తలకి పూరిలా పొంగిపోయే వాళ్ళు ఎవరూ లేరిక్కడ, విషయం ఏంటో చెప్పండి అని అడుగుతూ ఉండగా, అబ్బా ఎన్నిసార్లు చెప్పాలండి, నా ఫోన్ అండి అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, నాన్న పులి కథలాగా మీకు ఎన్నిసార్లు చెప్పాలండి, అయినా మీకు ఈ ఫోన్ తోనే పనుందా, ఇంకో ఫోన్ కొనుక్కోండి అని అవని చెప్తూ ఉండగా, అవునా మీరు ఈ సలహా ఇవ్వలేదని వెయిట్ చేస్తున్నానండి అని చెప్తూ ఉంటాడు. ఈ ఫోన్ నాకు నచ్చిందండి, నేను ఇవ్వను అని అవని చెప్తూ ఉండగా, మీ అందం నచ్చిందని నేను ఉంచుకుంటాను అంటే వస్తారా అని శ్రీకర్ అడగగానే ఇక మాట విన్న అవని షాక్ అయిపోతూ, hello mister, mind your language. అయినా మీరు నన్ను చూసినట్టు అలా మాట్లాడుతున్నారేంటి? నేను అసలు బాగోను, బొగ్గులా ఉంటాను అని అంటూ ఉండగా, మీది మధురమైన గొంతు, నా గెస్ట్ కరెక్ట్ అయి ఉంటే మీరు పాల మిగల్లా ఉండుంటారు. రైట్? చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. అవనికి కోపం వచ్చి, కోకిల గొంతు బానే ఉంటుంది కానీ తెల్లగా ఉండదు కదా అని అంటూ ఉండగా, కాస్త అలా అద్దం ముందుకు వెళ్ళండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. వెళ్ళండి చెప్తాను అని అనడంతో ఇక అద్దం ముందుకు వెళ్ళి, ఆ వచ్చాను చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్, ఊహా చిత్రాలు గీసే చిత్రకారులా మీ అందం గురించి చెప్తాను వినండి. మీ కళ్ళు నెమల కళ్ళల్లా ఉండుంటాయి. మీ రూపం శిల్పంలా ఉండుంటుంది. మీ రంగు మల్లెల కంటే తెల్లగా ఉండుంటుంది. మీ పెదవులు తొలి సంధ్య వెలుగులా ఉండుంటాయి. ఇప్పుడు చెప్పండి, నేను చెప్పిందంతా నిజమా కదా? ఈ ఊహా చిత్రకారుడు కవిలా మిమ్మల్ని వర్ణిస్తూ ఉంటుంటే మీరు మైమర్చిపోయారా? మీరు ఊహాలోకంలో విహరిస్తున్నారా అని శ్రీకర్ అడుగుతూ ఉండగా ఈ కావని మాత్రం చాలా సీరియస్ గా, బావా ఇలా మరో ఆడదాంతో మాట్లాడే నా మీద ఏదైనా అనుమానం వచ్చిందా అని అవని మనసులో అనుకుంటూ ఉండగా, మాట్లాడేంటి అని శేఖర్ అడుగుతూ ఉండగా, మీకు పెళ్ళైంది అన్నారు, ఇలా పరాయి అమ్మాయితో ఫోన్ లో మాట్లాడడానికి సిగ్గు అనిపించట్లేదా అని అడుగుతూ ఉంటుంది. నాకు పెళ్ళైందని తెలిసి ఇలాంటి మాటలు వినడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా అని అడుగుతూ ఉంటాడు. హలో, మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని అవని అరుస్తూ ఉండగా, మీ ఫోను మీరు నాకు జాగ్రత్తగా ఇచ్చేంత వరకు నా మాటలు ఇలాగే ఉంటాయి. Bye, good night, sweet dreams darling అని చెప్పేసి శ్రీకర్ ఫోన్ పెట్టగానే ఈ అవని చాలా ఆశ్చర్యపోతూ, ఏంటి బావా రాంగ్ రూట్ లో వెళ్తున్నాడు, నన్ను రూట్ లోకి తెచ్చుకోవడానికి ఇలా అంటున్నట్టున్నాడు అని అవని అనుకుంటూ ఉండగా, ఇక మరోవైపు శ్రీకర్ డార్లింగ్ అనగానే షాక్ అయిపోయి ఉంటుంది. అవని, త్వరలో నీ అంతటి నువ్వే నా ఫోన్ తీసుకొచ్చి ఇచ్చేలా చేస్తాను చూడు అని శ్రీకర్ చాలా సంతోషంగా అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. శాంత నారాయణరావు ఇంటికి వచ్చి అక్షయ బయట పడుకోవడం చూసి చాలా ఆశ్చర్యపోతూ, అక్షయ ఇంట్లో పడుకోకుండా బయట పడుకుంది ఏంటండి అని అడుగుతుండగా, మనం లేని సమయం చూసి కావేరి బయటికి గెంటేసి ఉంటుందా అని నారాయణరావు అడుగుతుండగా, కావేరి గెంటేస్తుంటే ఇంత పద్ధతిగా పరుపు దోమతెర ఎందుకు ఇస్తుందండి అని శాంత అనటంతో వెంటనే నారాయణరావు కావేరిని పిలుస్తూ ఉండగా కావేరి బయటకు వచ్చి ఏంటి అని అడుగుతూ అక్షయ పరుపు మీద పడుకొని నిద్రపోవటం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, అంతలో బంటు కూడా వచ్చి చూసి షాక్ అవుతూ ఉంటాడు. అక్షయ ఇంకా నిద్రపోతూనే ఉంటుంది. అమ్మా రాత్రి మనం అని బంటు మాట్లాడబోతూ ఉండగా, నువ్వు గమ్మునుండు మాట్లాడబాకు అని బంటు నోరు మూస్తూ ఉండగా, అక్షయ రాత్రంతా బయట పడుకుందా, ఎందుకు పడుకుంది అని నారాయణరావు అడుగుతూ ఉండగా, నాకేం తెలుసు, నేను ఇప్పుడే చూస్తున్నాను అని కావేరి అంటుంది. పాపం రాత్రంతా చల్లోనే పడుకుంది, ఎంత నీ బిడ్డ కాకపోతే మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అడుగుతూ ఉండగా, మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారు కదా అది చాలు అని చాలా వెటకారంగా సమాధానం చెప్తూ ఉంటుంది. మేం చూసుకోవడం ఏంటి అని శాంత అడగగానే, బయటకు వెళ్ళినట్టు వెళ్లారు, రాత్రే తిరిగొచ్చారు, పరుపు దిండు దుప్పటి దోమతెర అవన్నీ పెట్టి అంతఃపురంలో యువరానికి సదుపాయాలు చేసినట్టు చేసి వెళ్లారు. ఇంకా చెల్లికత్తెని కూడా పెట్టి విసనకర్ర కూడా ఇవ్వాల్సింది, అమ్మాయి గారు మరింత భోగం అనుభవించేవారు అని కావేరి మాట్లాడుతూ ఉండగా, ఇక శాంత నారాయణరావు షాక్ అయిపోతూ, మీ ఫంక్షన్ నుంచి వచ్చింది ఇప్పుడేనమ్మా అని చెప్తూ ఉండగా, ఆ దబాయించకండి, నా కొడుక్కి ఎప్పుడైనా ఇలా చేశారా, మీ కుళ్ళు బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు అని అరుస్తూ, రే రారా నువ్వు స్కూల్ కి బయలుదేరదు అని వంటను తీసుకుని కావేరి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక నారాయణరావు మనం ఏదైతే అడుగుతామో దానికి మాత్రం తిన్నగా సమాధానం చెప్పదు అని అంటూ ఉండగా, మనకు దొరికింది మామూలు కోళ్ళ మరి అని శాంత అంటుంది. ఇక ఇద్దరు కలిసి ఒకేసారి అక్షయ అక్షయ నిద్రలేమ్మా అని లేపుతూ ఉండగా అక్షయ కళ్ళు నులుముకుంటూ పైకి లేచి కూర్చొని తను పడుకున్న పరుపు, దోమతెర, దిండు, దుప్పటి అన్ని చూస్తూ చాలా ఆశ్చర్యపోతూ ఇక దోమతెరలోంచి బయటకు వచ్చి thanks తాతయ్య, thanks అమ్మమ్మ అని చెప్తూ ఉంటుంది. ఎందుకురా అని నారాయణరావు అడగగానే, నేను నిద్రలో ఉండగా నా కోసం పరుపు, దిండు, దోమతెర ఏర్పాటు చేసినందుకు అని అక్షయ చెప్తూ ఉండగా, అసలు రాత్రి ఏం జరిగింది, నువ్వు బయట ఎందుకు పడుకున్నావు అని శాంత అడగగానే, కావేరి ఆంటీ వల్ల బయటికి రావాల్సి వచ్చింది అని అంటూ ఇక అక్షయ నైట్ జరిగిన స్టోరీ మొత్తం చెప్పి, ఈ విషయం మళ్ళీ ఆంటీని అడగకండి, నాకు నిద్ర పట్టలేదు, అందుకే కాలయాపన కోసం అమ్మవారి బొమ్మ గీసి పడుకున్నాను, అది చూడండి ఎంత బాగుందో, నేను నిద్రలోకి జారుకున్నాక మీరు వచ్చి నా కోసం ఈ ఏర్పాట్లు చేశారనమాట, thank you తాతయ్య, thank you అమ్మమ్మ అని చెప్పేసి ఇక అక్షయ లోపలికి వెళ్తూ ఉంటుంది. నారాయణరావు శాంత మాత్రం అక్షయ మాటలు విని చాలా షాక్ అవుతూ, కోడలు మనల్ని నిందించిందంటే అర్థం ఉంది, అక్షయ్ కూడా మనమే ఏర్పాట్లు చేసింది అంటుంది ఏంటండి అని శాంత అడుగుతుండగా, మరి ఎలా జరిగింది ఈ వింత అని నారాయణరావు అడుగుతుండగా, ఆ అమ్మవారి మహిమండి, అక్షయ మామూలు పిల్ల కాదండి, అమ్మవారి అంశ కలిగిన బిడ్డ, తన పుట్టు పూర్వత్వాల్ని ఎలాగైనా తెలుసుకోవాలండి అని ఇద్దరు చాలా కంగారు పడుతూ లోపలికి వెళ్లి ఇంకా దాని గురించే కూర్చొని ఆలోచిస్తూ, ఖచ్చితంగా అక్షయ ఏదో పెద్ద వంశానికి చెందిన బిడ్డ అయి ఉంటుందండి, అందులో అనుమానమే లేదు, ఏదో రకంగా ఆ గ్రంథాల ద్వారా తెలుసుకోండి, అక్షయ భవిష్యత్ ఏంటో కనిపెట్టండి అని శాంత చెప్పడంతో వెంటనే నారాయణరావు అటక మీద ఉన్న పాత టంకు పెట్టె తీసుకొని, శాంత నాతో రా అని పూజ రూములో ఉన్న అమ్మవారి ముందుకి ఆ టంకు పెట్టె తీసుకువెళ్లి పెట్టి, శాంత వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకురా అని చెప్పడం శాంత సరేనని వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకొచ్చి ఇవ్వగానే రెండు తెల్ల కాగితాలు అందుకో అని చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే శాంత తెల్ల కాగితాలు కూడా తీసుకొచ్చి ఇవ్వగానే ఆ ఎర్రనీళ్లు ఆ వైట్ పేపర్స్ రెండు కూడా తీసుకొని నారాయణరావు బయటకు వెళ్తూ ఉండగా, ఏం చేయబోతున్నారు ఈయన అని శాంత కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. అంతలో అక్షయ రుద్రతో మాట్లాడుతూ, ఇక నువ్వు బయటకు వెళ్ళి ఆడుకో అని రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అంతలో నారాయణరావు శాంత వచ్చి నారాయణరావు అక్షయ పక్కన కూర్చొని, ఇందులో రెండు చేతులు పెట్టి ఈ పేపర్ల మీద చేతి ముద్రలు వేయమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు తాతయ్య అని అడగగానే, చెప్తాను వేయమ్మా అని చెప్తూ ఉంటాడు. సరే తాతయ్య అని చెప్పేసి వెంటనే అక్షయ ఎర్ర నీళ్ళలో చేతులు ముంచి వైట్ పేపర్ మీద వేయగానే, అక్షయ అన్ని గ్రహాలు అనుకూలిస్తే కాసేపట్లో శుభవార్త వింటావమ్మా అని చెప్పేసి ఇక ఆ పేపర్స్ తీసుకొని నారాయణరావు చాలా హ్యాపీగా పూజ రూమ్ లోకి వెళ్తూ ఉండగా, తాతయ్య ఏం చేయబోతున్నారో ఏంటో అని అక్షయ అనుకుంటూ ఉంటుంది. ఇక నారాయణరావు శాంత ఇద్దరు అమ్మవారి ముందు కూర్చొని నారాయణరావు అక్షయ జాతకం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు.